Hi friends, welcome to Telugu channel. మన రాష్ట్రంలో మైనింగ్ రాయల్టీ వసూలు అనే పేరు మీద కోట్లాది రూపాయల ప్రజా డబ్బు దోచుకుపోతున్నారని మీకు తెలుసా? ఒకప్పుడు చంద్రబాబు జగన్ పంతొమ్మిది వేల కోట్ల నష్టం చేశాడని వైట్ పేపర్ విడుదల చేశారు. కానీ అధికారంలోకి రాగానే అదే పద్ధతిలో తానే కాంట్రాక్టులు ఇచ్చేశాడంటూ పెద్ద దుమారం మొదలైంది. అసలు ఈ మైనింగ్ రాయల్టీ కాంట్రాక్టుల వెనుక ఎలాంటి లెక్కలున్నాయి, ఎవరు లాభపడ్డారు, ప్రజలకు ఏం మిగిలింది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో చంద్రబాబు గారు ఒక వైట్ పేపర్ విడుదల చేశారు. అందులో జగన్ పాలనలో మైనింగ్ రాయల్టీలు ప్రైవేటు కంపెనీలకు అప్పగించారని, దాంతో రాష్ట్రానికి పంతొమ్మిది వేల కోట్ల రూపాయల నష్టం జరిగిందని చంద్రబాబు గారు చెప్పారు. జగన్ ప్రైవేట్ కంపెనీలను ఎంచుకొని వారికి మాత్రమే టెండర్ వేసే అవకాశం ఇచ్చారని ఆయన ఆరోపించారు. అంతేకాదు, మైనింగ్ శాఖకు ఎలాంటి పర్యవేక్షణ హక్కులు లేకుండా రాష్ట్ర ఖజానా ఖాళీ అయ్యేలా చూశారని వారు చెప్పారు. ఆ సమయంలో చంద్రబాబు వాదన విన్న వాళ్ళందరూ కూడా జగన్ ఇంత పెద్ద దోపిడీ చేశాడా అంటూ ఆశ్చర్యపోయారు. కానీ ఇప్పుడు పరిస్థితి తారుమారైంది. అదే చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చాక ఆయనే మైనింగ్ రాయల్టీలపై వసూలు ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించాడనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. నెల్లూరు, ప్రకాశం జిల్లాల కాంట్రాక్టులు ఉదాహరణ తీసుకుంటే నెలకు కేవలం నలభై ఏడు కోట్లు కడితే సరిపోతుందని ఒక కంపెనీకి కాంట్రాక్టు ఇచ్చారనే వార్త ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల్లో కలకలాన్ని సృష్టిస్తుంది. కానీ వాస్తవం ఏమిటంటే ఆ జిల్లాలో చీమకుర్తి గ్రైనైట్, క్వార్ట్జ్, మైకా, ఇసుక, కంకర వంటి గనుల నుంచి నెలకు సుమారు నూట యాభై కోట్లకు పైగా రాయల్టీ వస్తుంది. అంటే ప్రభుత్వానికి రాయాల్సిన నిధులు మూడింతల కంటే ఎక్కువ ప్రైవేట్ కాంట్రాక్టర్ల చేతులకు వెళ్తున్నాయన్నమాట. చీమకుర్తిలో బ్లాక్ గెలాక్సీ గ్రైనైట్ ఏదైతే ఉందో దాని మార్కెట్ విలువ చాలా ఎక్కువ. ఒక క్యూబిక్ మీటర్ రాయికి సుమారు ఐదు వేల నుంచి తొంభై వేల రూపాయల వరకు అమ్ముడవుతుంది. అది ఆ ఒక్క ఊర్లోనే నెలకు వంద కోట్ల రూపాయల రాయల్టీ వస్తుందని అంచనా. అదనంగా తవ్వకాల్లో మిగిలిపోయిన రాళ్లను కంకరగా అమ్మితే మరొక యాభై కోట్ల వరకు వస్తుంది. అంటే ఆ ఊర్లో మాత్రమే లాభం సుమారు నూట యాభై కోట్ల రూపాయలు. కానీ ప్రభుత్వానికి మాత్రం నలభై ఏడు కోట్లు అంటే ఫార్టీ సెవెన్ క్రోర్స్ కడితే చాలు అని చెప్పి ఒప్పందం ఇచ్చేసింది కూటమి ప్రభుత్వం. ఇక్కడి నుంచే ప్రధాన వివాదం మొదలైంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మైనింగ్ రాయల్టీల నుంచి రాష్ట్రానికి పదిహేను వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రావాలి అనేది బడ్జెట్ అంచనా. కానీ వాస్తవంగా వచ్చినది ఆరు వేల ఐదు వందల పదకొండు కోట్లు. అంటే తొమ్మిది వేల కోట్లకు పైగా తేడా వచ్చింది. ఇది ఎందుకు జరిగిందని చూసినప్పుడు ఆ డబ్బు ప్రైవేట్ కంపెనీల జేబులోకి వెళ్ళిందనే విమర్శలు వినిపిస్తున్నాయి.
ప్రభుత్వం రాబడి రావట్లేదు అనే సాకుతో రాయల్టీ రేట్లు మూడు రెట్లు పెంచేసింది కూడా. కానీ ఆ పెంపు ప్రభుత్వానికి రాకుండా కాంట్రాక్టర్ల లాభమైందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ వ్యవస్థలో ఒకే వ్యక్తి కాదు, కాంట్రాక్టర్లు, మైనింగ్ అధికారులు, రాజకీయ నాయకులు అందరూ తమ వాటా తీసుకున్నారని Zamin Ryot ప్రచురించినటువంటి రిపోర్ట్ చెప్తుంది. ఎవరి వాటా రాకపోతే ఎవరు నోరు మూసుకొని కూర్చోవడం జరగదు. ప్రతిపక్షం కూడా ఈ విషయంలో పెద్దగా మాట్లాడకపోవడం లేదని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. జగన్ పెదాలకు ఎవరో ఫెవికాల్ అంటించాడేమో అని Zamin Ryot తను ప్రవేశపెట్టినటువంటి రిపోర్ట్లో ఓపెన్గా క్రిటిసైజ్ చేసింది. మైనింగ్ రాయల్టీ అంటే రాష్ట్రానికి చాలా పెద్ద ఆదాయం. ఇది విద్య, ఆరోగ్యం, సంక్షేమ పథకాలు, రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చుకి వెచ్చించవలసినటువంటి డబ్బు. కానీ అది ప్రైవేట్ కాంట్రాక్టర్ల జేబులోకి వెళ్ళిపోతే ప్రభుత్వ ఖజానాకు చిన్న భాగం మాత్రమే మిగులుతుంది. అందుకే ఈ దోపిడీ వల్ల చివరికి నష్టపోయేది ప్రజలే. వైట్ పేపర్లో జగన్పై చేసిన ఆరోపణలు ఇప్పుడు చంద్రబాబు తిరిగి వస్తున్నాయన్నది వాస్తవం. ముఖ్యమంత్రి అయినా ప్రతిపక్ష నేత అయినా ప్రజల డబ్బు దోచుకుంటే రాష్ట్ర భవిష్యత్తు ఎప్పటికీ చీకట్లోనే ఉంటుంది. అసలు ఈ రాయల్టీ దోపిడీ అనేది నిజమా? Zamin Ryot ప్రచురించినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో అది వాస్తవమా, లేక రాజకీయ ఆరోపణలు ఆటలతో ఇది ఒక భాగమేనా? మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో చెప్పండి. మరిన్ని నిజాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.